జై శ్రీ గణేశ, జై మాతాజీ. సో నేనైతే బాగున్నా, అందరూ బాగుండాలి. ఈరోజు మన ఉమ్మడి వరంగల్ జిల్లా, సో మన దర్శన్ సింగ్ అంటే చాలా ఫేమస్. చాలా సంవత్సరాల నుండి ఇక్కడ మట్టి వినాయకులు, మట్టి అమ్మవారి విగ్రహాలు అయితే కంప్లీట్గా ఏకో ఫ్రెండ్లీ మట్టి విగ్రహాలను మాత్రమే వీళ్ళు మేకింగ్ అయితే చేస్తారు. లొకేషన్ అయితే మీకు అందరికీ తెలుసు, ప్రతి వీడియోలో అయితే నేను చెప్తాను. సో ఈసారి కూడా మళ్ళీ చెప్తాను. ఎంజిఎం హాస్పిటల్ పక్కనే మున్సిపాలిటీ ఆఫీస్ ఉంటుంది. మున్సిపాలిటీ ఆఫీస్ పక్కనే ఈ మేకింగ్ వర్క్ షాప్ అయితే ఉంటుంది. ఈసారి అమ్మవారి విగ్రహాలు మరి ఏ రకంగా వాళ్ళు తయారు చేస్తున్నారు, ఎన్ని మోడల్స్ తయారు చేస్తున్నారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ బ్లాగ్లో అయితే తెలుసుకుందాం. మరి అమ్మవారి విగ్రహాలకు సంబంధించిన first blog, so first episode Darshan Singh making workshop నుంచి అయితే మనమైతే ఆ విగ్రహాలు వాళ్ళు ఎంతవరకు స్టార్ట్ చేసినారు, వర్క్ ఎట్లున్నది అనేది కంప్లీట్గా మనమైతే తెలుసుకుందాం. స్టార్టింగ్ నుండి లోపలికి వచ్చి అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మనకు ఎంజిఎం హాస్పిటల్ పక్కనే మనకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే మున్సిపల్ ఆఫీస్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి వచ్చినట్టయితే రామ్ లక్ష్మణ్ బట్టల బజార్ నుంచి నేరుగా వచ్చినట్టయితే కంప్లీట్గా మనకు లెఫ్ట్ సైడ్ అయితే ఈ మేకింగ్ వర్క్షాప్ అయితే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న మట్టి వినాయకులు మరియు దుర్గామాత విగ్రహాలు అయితే ఒక ఫ్లెక్సీ వాళ్ళది అయితే కనిపిస్తుంది. ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి కంప్లీట్గా మనం వర్క్ అయితే చూద్దాం. ఇక్కడ ఎంట్రన్స్లోనే రైట్ సైడ్లో అయితే కంప్లీట్గా మనకు ఇక్కడ ఫ్రేమ్ రెడీ చేసుకొని అయితే వాళ్ళు గడ్డితోనైతే వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ పైన చూస్తున్నట్లయితే కళాకారులు అందరూ కూడా ఫస్ట్ బేసిక్ వర్క్ ఏదైతే ఉంటుందో ఆ వర్క్ అయితే కంప్లీట్గా వాళ్ళైతే స్టార్ట్ చేసినారు. ఈ విగ్రహం వచ్చేసి కనీసం మనకు 20-22 ఫీట్స్ అయితే హైట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసినట్టయితే ఆల్రెడీ ఇక్కడ మనకు మట్టి వర్క్ అయితే అయిపోయింది. సో ఇక్కడ లెగ్స్ అలాగే హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా హెడ్ వర్క్ అయితే ఉన్నది. ఇది సెకండ్ ప్రైమరీ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది మట్టికి సంబంధించి. సో అమ్మవారు వచ్చేసి లైన్ మీద కూర్చున్నట్టు సిట్టింగ్ పొజిషన్లో మనం ఈ విగ్రహాన్ని అయితే చూడొచ్చు. అట్నే కంప్లీట్గా ఈ లైన్లో అయితే అన్నీ కూడా చూద్దాం. సో ఇక్కడ ఏ పొజిషన్ చూసినా కూడా అమ్మవారు సిట్టింగ్ పొజిషన్లో అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ అంతా కూడా లైన్ మీద కూర్చున్నట్లయితే ఉంది. హ్యాండ్స్ అలాగే లెగ్స్ బాడీ కొంత వర్క్ అయితే అయిపోయింది. హెడ్కి సంబంధించిన వర్క్ అయితే ఇంకా బ్యాలెన్సింగ్ అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే సేమ్. సో మనం అయితే స్లోగా అయితే ఈ లైన్లో అయితే వెళ్దాం. సో ఇక్కడ మనకు అమ్మవారికి సంబంధించిన కొంత హెడ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నాం కదా ఎంత ఫినిషింగ్ వర్క్ అయితే ఉంది. సో ఇది సెకండ్ లేయర్ వర్క్, ఇంకా మనకు థర్డ్ ఫోర్త్ లేయర్ వర్క్ కూడా ఉంటుంది. కంప్లీట్ అయ్యేసరికి మనకు అవుట్లుక్ అయితే వేరేలా వస్తుంది. సో ఇక్కడ చూసినట్టయితే కంప్లీట్గా ఇక్కడ కూడా చూడొచ్చు, సిట్టింగ్ పొజిషన్ అమ్మవారిని అయితే చూస్తున్నాం. ఇక్కడ హెడ్ ఇంకా బ్యాలెన్సింగ్ ఉంది. అలాగే బ్యాక్ డ్రాప్లో కూడా ఇంకా ఫ్రేమ్ వర్క్ అయితే ఉంది. ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా ఇక్కడ హెడ్కి సంబంధించిన హెయిర్ వర్క్ అయితే చేస్తున్నాడు. ఇక్కడ చూస్తున్నాం కదా. సో ఎంత నీట్గా చేస్తున్నారో చూడండి. సో మనకు దర్శన్ సింగ్ అంటే చాలా ఫేమస్. ఫస్ట్ ఫస్ట్ మన వరంగల్ జిల్లాలోనే దర్శన్ సింగ్ మట్టి విగ్రహాలకు సంబంధించిన వర్క్ షాప్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మనం అయితే ప్రతిదీ కూడా ప్రతి సంవత్సరం కూడా కొత్త మోడల్స్ అయితే వీళ్ళు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అలాగే అడ్వాన్స్ బుకింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉంటే ఆ మోడల్స్ తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చినట్టయితే యాస్టీస్గా ఆ మోడల్ని అయితే వాళ్ళైతే మేకింగ్ చేసి అయితే మనకైతే ఇస్తారు. సో ఇక్కడ కంప్లీట్గా అయితే అమ్మవారి ఫేస్ అయితే కనిపిస్తుంది. సో ఒక షేప్ అయితే వచ్చేసింది ఈ విగ్రహానికి సంబంధించి.
అలాగే ఇక్కడ కూడా సో మనకు 8 హ్యాండ్స్ సంబంధించిన అమ్మవారిని అయితే చూస్తున్నాం. సో ఇంకా వర్క్ అయితే చాలా వర్క్ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ చూసినట్టయితే కనీసం ఒక 20-22 ఫీట్స్ వరకు అయితే ఈ అమ్మవారి విగ్రహం అయితే ఉండొచ్చు. మనకు రైట్ హ్యాండ్లో అయితే త్రిశూలం అయితే చూడొచ్చు, పెద్ద సైజులో త్రిశూలం అయితే చూస్తున్నాం. వాళ్ళ త్రిశూలకు సంబంధించిన వర్క్ అయితే చేసినారు. సో ఇక్కడ చూసినట్టయితే ఈ సేమ్ ఇక్కడ కూడా మనకు రైట్ సైడ్లో టైగర్ కావచ్చు, లయన్ కావచ్చు, ఈ షేప్ అయితే కనిపిస్తుంది కదా. మనకు అమ్మవారికి సంబంధించిన లెఫ్ట్ సైడ్లో అయితే చూస్తున్నాం. ఇంకా మనం కొన్ని అయితే చూద్దాం. సో ఇక్కడ ఇంకా వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ హ్యాండ్కి సంబంధించిన వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ భయ వాళ్ళు. ఈడ కూడా చూడండి. राम राम भैया, कैसे चल रहा है काम? बहुत अच्छा है। आज का कंप्लीट है ये मूर्ति? ठीक है। సో చూస్తున్నాం కదా, ఇక్కడ ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క మనకు వర్క్ అయితే నడుస్తూ ఉంది. ఇక్కడ చూసినట్టయితే కనీసం మనకు ఒక 15 ఫీట్స్ వరకు ఉండే విగ్రహాలను అయితే చూస్తూ ఉన్నాం, అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు అన్నీ కూడా. సో ఇక్కడ భయ వాళ్ళు ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నారు. చాలా ఫినిషింగ్ వర్క్ అయితే ఉంటుంది వీళ్ళది. మీరు ప్రతి వీడియోలో చూడొచ్చు, ప్రతి సంవత్సరం చూడొచ్చు, ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రకంగా అయితే ఉంటుంది. వీళ్ళు ఏ మోడల్ మేకింగ్ చేసినా కూడా వండరే. సో ఇక్కడ చూసినట్టయితే బ్యాక్డ్రాప్లో ఫ్లవర్స్ సంబంధించిన అయితే ఒక థీమ్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడ అమ్మవారు కంప్లీట్ అయితే వర్క్ అయితే అయిపోయింది. ఒక సెకండ్ లేయర్ వర్క్ ఏదైతే ఉందో ఆ కంప్లీట్ వర్క్ అయితే ఇక్కడ మనకు అయిపోయినట్టయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ కూడా సో అమ్మవారు వచ్చేసి సిట్టింగ్ పొజిషన్. వెనక మనకు బ్యాక్డ్రాప్లో చూసినట్టయితే ఒక త్రిశూలం టైప్ అయితే కనిపిస్తుంది బ్యాక్డ్రాప్లో, బాగుంది. ఇంకా గడ్డి వర్క్ అయితే అయిపోయింది. ఇంకా విగ్రహాలు రెడీగా చేయడానికి అయితే వాళ్ళైతే ఇట్లా వర్క్ అయితే చేసుకొని అయితే రెడీగా ఉంచుకున్నారు. సో ఇక్కడ బ్యాక్డ్రాప్లో చూసినట్టయితే ట్రీ థీమ్, ఒక చెట్టుకు సంబంధించిన థీమ్ తీసుకోవడం అయితే జరిగింది, చాలా బాగుంది. సో గట్లనే మనం ఈ పక్క సందులోకి అయితే వెళ్తాం. ఈ పక్క సందులో మనకు చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉంటాయి. చూస్తున్నాం కదా, చిన్న చిన్న విగ్రహాలు పెట్టాలనుకున్న వాళ్ళు కూడా మనకు ఇక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి. చిన్న చిన్న మనకు సపోర్టింగ్ ఉన్నాయి కదా. మొత్తం అంతా కూడా సేమ్ మోడల్, అంతా కూడా ఎలిఫెంట్స్తోనైతే వీళ్ళు మేకింగ్ అయితే చేయడం జరిగింది. చూస్తున్నాం కదా, ఈ చిన్న చిన్న విగ్రహాలు అయితే వాళ్ళ అటాచ్మెంట్ అయితే చేస్తారు. ఇంకా చాలా బాగున్నాయి ఈ క్యూట్ విగ్రహాలు అయితే చూస్తున్నాం మనం. ఏ భయ్యా రామ్ రామ్.
ఇక్కడ భయ వాళ్ళు అయితే హ్యాండ్ వర్క్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఎంత ఫినిషింగ్ చేస్తున్నారు. ఒకసారి అయితే మనం అయితే ఎక్స్ట్రీమ్లో చూద్దాం. చాలా జాగ్రత్తగా అయితే చేస్తున్నారు వాళ్ళు. ఎంత న్యాచురల్గా అయితే మనం వర్క్ అయితే చూస్తున్నాం కదా. చాలా సీనియర్ కళాకారులు ఈ భయ వాళ్ళు. సో అమ్మవారు చూసేసి, అమ్మవారు వచ్చేసి ఇక్కడ మనం అయితే సిట్టింగ్ పొజిషన్లో చూడొచ్చు. హంస. సో ఇది హంస టైప్ అయితే కనిపిస్తుంది. హంస కింద చూసినట్లయితే మనకు లయన్, లయన్ పైన ఆ పక్కకు చూసినట్లయితే హంస, హంస పైన మరి అమ్మవారు కూర్చున్న సిట్టింగ్ పొజిషన్ అయితే చూస్తున్నాం.
কে করলি দিতে মনে গরম বানি। এটা আমার কোনো বাইরের খাবার না।
సో మొత్తానికైతే మనకు దర్శన్ సింగ్ మేకింగ్ వర్క్షాప్ నుంచి అయితే కంప్లీట్గా మనం ఈ వర్క్ ఏ పొజిషన్లో ఉందనేది కంప్లీట్గా అయితే చూసినాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మరి నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి అమ్మవారిని అయితే అడ్వాన్స్ బుకింగ్ అయితే చేసుకోండి. మన వీడియో కనుక చూపెట్టినట్లయితే కొంచెం స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో మర్చిపోకుండా నేను చెప్పిన లొకేషన్కి వచ్చేసి అమ్మవారిని అయితే బుక్ చేసుకోండి. జై శ్రీ గణేశ, జై మాతాజీ.